నా చెల్లి రోజావే, పార్టీ నాశనం చేశావే, నిన్నే పీకేస్తే చాలే, నా దరిద్రం నువ్వే, నన్ను వదిలి పోవే, పదకొండు వచ్చాయే పడుకోబెట్టావే చూడు. అందరికీ నమస్కారం, నేను మీ Kirak RPని. టాపిక్ ఏంటో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే ఆర్కే రోజా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళింది. వెళ్ళినప్పుడు కష్ట సుఖాలు చెప్పుకోవడంలో తప్పులేదులే, కానీ ఎదుటోళ్ళని వేలెత్తి చూపించి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. కానీ రోజా గారికి అవి సర్వసహజం. దుర్భాషలు కానీ దౌర్భాగ్యంగా మాట్లాడడం కానీ దారుణాతి దారుణంగా వక్రీకరించి మాట్లాడడం రోజాకి వెనతో పెట్టిన విద్య. ఏం మాట్లాడింది జన సైనికుల గురించి, ఏం మాట్లాడింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి అనేది ఒకసారి విందాం.
అవసరమైతే హోమ్ మినిస్టర్ తీసుకుంటాడు మా నాయకుడని పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన నాయకులు చెప్తూ ఉన్నారు.
<laughs> అంత సిగ్గులేని జ జెండా మోసే కూలీలు నేను ఎక్కడ చూడట్లా.
ఇక్కడ ఆర్కే రోజా సిగ్గులేని జెండా కూలీలు అని జన సైనికుల గురించి మాట్లాడుతుంది. జెండా కూలీలు గుర్తుపెట్టుకో ఆర్కే రోజా, ఆ జెండా కూలీలే సుత్తి శానం పలుగు పారా పట్టుకొని కొడితే నూట యాభై అడుగులు ఎత్తున ఉండేటువంటి గోడ పదకొండు అడుగులకు పడిపోయింది. కొతమట్టమైన గోడ నేలమట్టం అయిపోయింది. అదే జనసేన కూలీలు అంటే నీ భాషలో చెప్తున్నా. సుత్తి శానం అంటే ధర్మం న్యాయం, పలుగు పారా అంటే ప్రేమ అభిమానం. పట్టు కొడితే కొతమట్టమైన గోడ కిందకొచ్చి పడింది. జన సైనికుల గురించి మాట్లాడతావు నువ్వు. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడగొట్టడంలో ప్రత్యేకమైన పాత్ర వహించింది ఎవరనుకుంటున్నావు? జనసేన, జన సైనికులు, వీర మహిళలు. గుర్తుపెట్టుకో ఆర్కే రోజా, సిగ్గులేని వాళ్ళ వాళ్ళు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల గురించి తెలుసా నీకు? జన సైనికులకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని ఒక చోట కూర్చోబెడితే పక్క రాష్ట్రపు పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని చూపిస్తే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చూసి వీళ్ళేంది మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు మీద గంజాయి సేవిస్తూ ఎంజాయ్ చేస్తున్నారని వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు కటకటాల్లోకి. అదే జనసేన కార్యకర్తలు చూస్తే మీకు వీళ్ళతో ఏంటి పని, కాలేజీల కదా మీరు వెళ్ళాలని కాలేజీల దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. వాళ్ళ గురించా మీరు మాట్లాడేది? స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు వాళ్ళు, ఒక్క రూపాయి ఆశించరు. గొప్ప జీవితాన్ని, ఆనందాన్ని, లగ్జరీ లైఫ్ ని, కెరీర్ ని అన్ని పక్కన పెట్టి కేవలం ప్రజలకు సేవ చేయాలి అని జీవితాన్ని పణంగా పెట్టి జనాల మధ్యన వచ్చినటువంటి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా వారు పద్ధతిగా వెళ్తున్నారు. వాళ్ళే జన సైనికులు. జనసేన కార్యకర్తలకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో పోటీ పెడితే ఎలా ఉంటుందో తెలుసా? అసలు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎలా ఉంటారు? నిండు గర్భిణిని కడుపు మీద అంటారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు మీద గంజాయి సేవిస్తూ ఎంజాయ్ చేస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. పరామర్శల పేరిట పిలవని పేరంటానికి అన్నెళ్తే ధన నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం చేస్తూ ఉంటారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. ప్రజలందరూ చూస్తూ ఉండగా ఓ జీవాన్ని నరికి మొన్యం దగ్గర వస్తున్న రక్తంతో అభిషేకం చేస్తారు వాళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. వీటిలో ఏ ఒక్కటి